శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. గజకేసరి యోగం కారణంగా ఇప్పుడు మేము చెప్పబోయే ఈ ఐదు రాశుల వారికి ఎంతో అదృష్టం అనేది రేపటి నుండి కనిపిస్తుంది. ఎప్పటి నుంచో మీకు రాని అదృష్టం రేపటి నుండి కూడా గజకేసరి యోగం కారణంగా మీకు అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతూ ఉంది. అయితే అసలు గజకేసరి యోగం కారణంగా ఎంతో అదృష్టాన్ని పొందుకోబోతున్న ఆ ఐదు రాశుల వారు ఎవరు, అసలు వారికి రేపటి నుండి ఏ విధంగా వారి జీవితం ఉండబోతోంది, ఏ ఏ అంశాలలో విషయాల్లో వారు అదృష్టాన్ని పొందుకోబోతున్నారు అనేటటువంటి విషయాలను ఈరోజు మనం ఈ వీడియో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఆ ఐదు రాశుల వారి గురించి వివరంగా తెలియజేస్తాం. అదేవిధంగా మీరు ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి. ఇక వివరాలకి వెళ్తే కనుక రేపటి నుండి కూడా గజకేసరి యుగం కారణంగా అదృష్టాన్ని పొందుకోబోతున్న ఐదు రాశి జాతకుల్లో మొట్టమొదటి రాశి వచ్చేసి మేషరాశి. మేషరాశి జాతకులకు రేపటి నుండి కూడా అదృష్టం అనేది చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది. మీరు చేపట్టేటువంటి అన్ని పనులు కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. మీ యొక్క జీవిత భాగస్వామితో ఆనందంగా అన్యోన్యంగా ఉంటారు. మీ ఆరోగ్యం విషయంలో చూసుకుంటే ఎలాంటి అనారోగ్య సమస్యలు మీకు కనిపించడం లేదు. నిజంగా చెప్పాలంటే గజకేసరి యోగం అనేది ఏ రాశుల వారికి ఉంటుందో వారు చాలా అంటే చాలా అదృష్టాన్ని పొందుతారని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మేషరాశి వారికి కూడా ఆ గజకేసరి యోగం ఉండడం వలన మీకు గతంలో ఉండేదానికన్నా కూడా ఇప్పుడు మీరు ఎంతో యోగవంతమైన, అదృష్టవంతమైన, ఆనందకరమైన, ఆహ్లాదకరమైన జీవితాన్ని మీరు రేపటి నుండి పొందుకుంటారు. ఇక గజకేసరి యోగం కారణంగా రేపటి నుండి కూడా అదృష్టాన్ని విపరీతంగా పొందుకోబోతున్న రెండవ రాశి కర్కటక రాశి. కర్కటక రాశి జాతకులకు ఈ సమయంలో ధైర్యం అనేది బాగా పెరుగుతుంది. అదేవిధంగా మీరు ఏ పని అయితే చేయాలి అనుకుంటున్నారో ఆ పనులన్నీ కూడా ఎంతో ధైర్యంగా, ధైర్య సాహసాలతో మీరు చేసుకుంటూ ముందుకు వెళ్తారు. మీకు ఆత్మవిశ్వాసం మరింతగా పెరుగుతుంది. అవకాశాలు బాగా కలిసి వస్తాయి. గతంలో మీరు అనుకున్న ప్రతి ఒక్క పని కూడా ఏ ఆటంకాలు లేకుండా రేపటి నుండి మీరు సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. ముఖ్యంగా ఈ యొక్క కర్కటక రాశి వారికి మీకు మానసికమైన ప్రశాంతత లభిస్తుంది. అందరితో సంతోషంగా ఆనందంగా ఉండగలుగుతారు. మీకుండేటటువంటి టెన్షన్స్, ఒత్తిళ్లు పూర్తిగా దూరమైపోతాయి. ఈ సమయంలో మీరు ఆర్థిక పరంగా డబ్బులను బాగా సంపాదిస్తారు. ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, విద్యార్థులకు ఈ సమయం అనేది ఎంతో బాగా కలిసి రాబోతూ ఉంది. కాబట్టి గజకేసరి యోగం కారణంగా కర్కటక రాశి వారు రేపటి నుండి అదృష్టవంతులు అవ్వబోతూ ఉన్నారు. ఇక గజకేసరి యోగం కారణంగా రేపటి నుండి అదృష్టాన్ని పొందుకోబోతున్న మూడవ రాశి సింహరాశి. సింహరాశి జాతకులకు రేపటి నుండి కూడా అనుకూలమైన సమయం మొదలవుతుంది. ఎందుకంటే మీకు గతంలో ఉండేటటువంటి కష్టాలు, సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, ఏమైనా గొడవలు ఉంటే అవి పూర్తిగా దూరం అయిపోతాయి. గతంలో మీకు ఉన్న శత్రువులు కూడా మీకు రేపటి నుండి మిత్రులుగా మారుతారు. మీతో కలిసి సంతోషంగా ఉండటానికి ప్రయత్నం చేస్తారు. ఇక ఉద్యోగాలు చేసేవారికి, వ్యాపారాలు చేసేవారికి, విద్యార్థులకు రేపటి నుండి బాగా కలిసి రాబోతోంది. అలాగే ఎవరైతే ఉద్యోగస్తులు ఎంతో కాలంగా ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నారో వారికి రేపటి నుండి ప్రమోషన్ దిశగా వారి పై అధికారులు అడుగులు ముందుకు వేస్తారు. ఈ సమయం అనేది మీకు ఎంతో బాగా కలిసి రాబోతుంది. మీ కుటుంబ సభ్యులతో ఆనందంగా ఉంటారు. కాబట్టి రేపటి నుండి కూడా గజకేసరి యోగం కారణంగా సింహరాశి వారికి వచ్చేటటువంటి అదృష్టాన్ని పూర్తిగా వినియోగించుకోవాలి. అదేవిధంగా మీరు రేపటి నుండి అదృష్టవంతులుగా వెలగబోతూ ఉన్నారు. ఇక రేపటి నుండి కూడా గజకేసరి యోగం కారణంగా అదృష్టాన్ని పొందకపోతున్న నాలుగవ రాశి కన్యారాశి. కన్యారాశి జాతకులకు ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే ప్రమోషన్లు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కొత్త కొత్త ఉద్యోగ అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఇక వ్యాపారం చేస్తున్నటువంటి ఈ కన్యారాశి జాతకులకు రేపటి నుండి కూడా మీకు ఆర్థిక లాభాలు చాలా అంటే చాలా ఎక్కువగా పొందుకుంటారు. మీరు చేసే ప్రతి పని కూడా సకాలంలో పూర్తి చేసుకుంటారు. మీకుండేటటువంటి ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీ కుటుంబ సభ్యులతో కలిసి మీరు ఆనందంగా సంతోషంగా గడుపుతారు. ఇక గజకేసరి యోగం కారణంగా అదృశ్యాన్ని పొందుకోబోతున్న ఐదవ రాశి తులారాశి. ఈ యొక్క తులారాశి జాతకులు రేపటి నుండి కూడా మీరు గతంలో ఎన్నడూ చూడని అదృశ్యాన్ని మీరు మీ కళ్ళతో చూడబోతున్నారు. అంటే అంతలా మీ యొక్క జీవితం అనేది మారబోతూ ఉంది అని అర్థం. మీరు చేసేటటువంటి అన్ని పనులు కూడా సకాలంలో పూర్తి చేసుకుంటారు. గతంలో ఆర్థికంగా అనుకూలత లేదు అని బాధపడుతూ ఉంటే కనుక ఇకపై మీరు బాధపడాల్సిన అవసరం అస్సలు లేదు. ఎందుకంటే ఈ సమయం మీకు అన్ని విధాలుగా చాలా అంటే చాలా అనుకూలవంతమైన సమయం అని ఎంతైనా చెప్పుకోవాలి. ఉద్యోగస్తులకు కానీ, వ్యాపారస్తులకు కానీ, విద్యార్థులకు కానీ, వేరే వేరే రంగంలో ఉన్న ప్రతి ఒక్క ఈ యొక్క తులారాశి జాతకులకు రేపటి నుండి కూడా మీకు అదృశ్యమైన సమయం, అదృశ్యకాలం అని ఎంతైనా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క తులారాశి వారు కూడా మీకు వచ్చేటటువంటి అదృష్టాన్ని పూర్తిగా వినియోగించుకోండి. మీకు రాబోయేటటువంటి అదృష్టాన్ని వదిలిపెట్టుకోకుండా పూర్తిగా వినియోగించుకోవడం మీ చేతిలోనే ఉంటుంది. కాబట్టి అసలు విడిచిపెట్టుకోకండి. చూశారు కదండి, గజకేసరి యోగం కారణంగా అదృష్టాన్ని పొందుకోబోతున్న ఐదు రాశుల వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీ నోటిఫికేషన్ వస్తే. Thanks for watching.